అలేఖ్య రెడ్డికి ఎమ్మెల్యే టికెట్ ఇప్పించారట జూనియర్ ఎన్టీఆర్. అలేఖ్య రెడ్డికి మరి జూనియర్ ఎన్టీఆర్ ఎమ్మెల్యే టికెట్ ఇప్పించినట్టుగా తెలుస్తోంది. తారకరత్న భార్య అలేఖ్య రెడ్డి తారకరత్న యొక్క ఆత్మశాంతి కోసం పొలిటికల్ కెరియర్ని స్టార్ట్ చేయాలనుకుంటోంది. ఇటీవల నారా లోకేష్ పాదయాత్రలోనూ అలాగే బాలకృష్ణకి సంబంధించిన విషయంలోనూ చంద్రబాబుకి సంబంధించిన అరెస్ట్ సమయంలోనూ అలేఖ్య రెడ్డి బయటకు వచ్చింది. యాక్చువల్గా చెప్పాలంటే గత సంవత్సరం మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించి మరి పాదయాత్ర ప్రారంభించినప్పుడు లోకేష్తో కలిసి తారకరత్న యాత్రను ఆరంభించారు. ఆ రోజే ఆయన హాస్పిటల్ పాలయ్యారు. నెల రోజులు ప్రాణాల కోసం పోరాడి ఇదే ఫిబ్రవరి గత ఫిబ్రవరి మరి ఆయన మరణించడం జరిగింది. ఇటీవల సంవత్సరీకం కూడా పూర్తయింది. ఈ నేపథ్యంలో ముగ్గురు పిల్లలతో ఆమె పడుతున్న బాధ కేవలం తనకే తెలుసు. కానీ తన భర్త తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఏదైనా ఒక మంచి విజయం సాధించి అద్భుతంగా మరి రాజకీయాల్లో మంచి కెరీర్ని ఆయన ఫిల్ చేయాలనుకున్నారు. కానీ అది సాధించకుండానే వెళ్ళిపోయారు. కానీ ఆయన ఆశని ఇప్పుడు అలేఖ్య రెడ్డి నెరవేర్చాలనుకుంటుందని విషయం చెప్పిందట జూనియర్ ఎన్టీఆర్కి. దీంతో జూనియర్ ఎన్టీఆర్ మరి మామయ్యతో మాట్లాడి అలాగే బాలకృష్ణతో చెప్పి ఎలాగైనా ఆమెకు ఎమ్మెల్యే టికెట్ ఇప్పించినట్టుగా తెలుస్తోంది. సో జూనియర్ ఎన్టీఆర్ చొరవతోనే అలేఖ్య రెడ్డికి ఇప్పుడు ఎమ్మెల్యే పదవిని ఇప్పించినట్టుగా అయితే సమాచారం. ఖచ్చితంగా అలేఖ్య రెడ్డి పోటీ చేస్తే యునానిమస్ గా గెలవడం గ్యారంటీ. తారకరత్నకి సంబంధించి ఎలాగో ఆమెకు పేరుంటుంది. అలాగే నందమూరి కుటుంబ సభ్యుల తరపున టీడీపీ పార్టీకి ఇప్పుడు గెలుపు అవకాశాలున్నాయి. ఈ నేపథ్యంలో అలేఖ్యకి కలిసొచ్చే అవకాశం ఉందని ఎన్టీఆర్ ఒప్పించి టికెట్ ఇప్పించినట్టుగా తెలుస్తోంది.